హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ స్టార్ట్ అవుతుంది. ఇంకా వస్తున్నారు ఇప్పుడే జనము. ఈరోజు విగ్రహాలకు పాలాభిషేకం ఉంటుంది. అలాగే అగ్నిగుండాలు అయితే అగ్నితో వెలిగించాలి. అదైతే చాలా కనుల పండుగ ఉంటుంది. ఎంతో నియమ నిష్టాలు ఉంటేనే అలా అగ్ని అయితే వెలుగుతుంది. అది ఎలా వెలుగుతుంది అనేది అయితే మనం చూసేద్దాం. ఇదిగో జనాలు కూడా చాలా మంది వచ్చారు. ఒకసారి చూడండి, ఊరంతా కనుల పండగ అంటే కనుల పండుగ ఉంది. ఇంతమంది జనం నేను ఎక్కడా చూడలేదు. మా ఊర్లో అయితే ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నాను రాములవారి గుడి ఓపెనింగ్కి ఇంతమంది రావడం, ఇలా ఊరంతా సందడి సందడిగా ఉండటం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇక స్వామివారిని ఎలా పాలాభిషేకం చేస్తారు, అలాగే ఎలా అగ్ని తీస్తారు అనేది అయితే మనం చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు జరగబోయే ఈ దృశ్యం అందరి కనుల పండగగా స్వామివారు ఉన్నారు అనడానికైతే ఇది నిదర్శనం. ఎందుకు చెప్తున్నానంటే, ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారు ఉలి పడుతున్నారు. అంటే చెక్కతోటి పైన ఉలితో తిప్పుతూ ఉంటారు. ఎంతో నియమ నిష్టలు ఉంటేనే స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు అని చెప్పడానికి ఇది నిదర్శనం. అది తిప్పుతూ ఉంటే ఏ తప్పు చేయకుండా, ఇక్కడ ఏ అడ్డంకులు లేకుండా ఉంటేనే అక్కడ నిప్పు వెలుగుతుందంట. లేకుంటే ఏదైనా అడ్డంకులు జరిగితే అక్కడ నిప్పు అనేది అయితే రాదంట. ఇది ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఇంతకుముందు మా ఊళ్ళో చాలా ఏళ్ళ క్రితం ఆంజనేయ స్వామి విగ్రహం వేశారు. అయితే అప్పుడు అక్కడ ఇలా పట్టినప్పుడు నిప్పు అయితే అస్సలు చాలా సేపటి దానిక రాలేదంట. అందుకు నిదర్శనంగా ఇదైతే నేను చెప్తున్నాను. ఇక్కడ స్వామివారు పట్టిన ఒక 10 నిమిషాలలోనే నిప్పు అయితే వెలగడం జరిగింది. అది చూడడానికి రెండు కళ్ళు చాలలేదండి. స్వామివారు జై శ్రీ సీతారాముల స్వామివారు ఇక్కడ నిదర్శనంగా ఉన్నారు, కొలువై తీరినారు అనడానికైతే ఇది నిదర్శనం. ఇది చూసిన మా ఊరు జనానికి అందరికీ కనుల పండగ. సీతారాముల స్వామివారు ఇక్కడ కొలువై తీరినారు అనడానికి మాత్రం ఇది చాలా అంటే చాలా నిదర్శనంగా చెప్పుకోగలుగుతాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూశారు కదా జనం ఎంత సంతోషంగా జయ జయలు కొడుతున్నారో. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని సంతోషంగా కొట్టడానికి కారణం అయితే ఇదేనండి. చూశారు కదా, మా స్వామివారు ఇక్కడ కొలువై తీరారు అని చెప్పుకోవడానికి నిప్పు అయితే పుట్టించారు. అగ్ని రావటం అంటే చాలా అంటే చాలా పవిత్రత ఉండాలి. మా ఊరు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ స్వామివారు అయితే ఇక్కడ కొలువు తీరారు. అందుకనే మాకైతే ఈ అగ్ని ఇలా రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. అందుకనే జనం ఇంత మారుమోగుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్ చాలా భక్తి శ్రద్ధలతో శ్రీరామనామం అయితే జపిస్తున్నారు. మీరే చూడండి వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ గొంతులలో విందాం.
చూశారు కదా, ఎంతో నియమనిష్టలతో అగ్ని అయితే ఎలగడం జరిగింది. దాన్ని మంటగా మార్చడానికి ఇంకా స్వామివారు మళ్ళీ కొలువు అయితే తిప్పుతున్నారు. చూశారు కదా అగ్ని ఎలా వెలిగిందో, స్వామివారు ఇక్కడ కొలువుదీరారు అనేది ఇదే నిదర్శనం. అందరికీ చాలా కనుల పండగగా ఉంది. ఆ అగ్నిని ఆర్పకుండా పెద్ద మంటగా చేసి హోమగుండం అయితే వెలిగిస్తారు. చూడండి కనుల పండగగా ఎలా జరుగుతుందో. శ్రీ శ్రీరాముల వారు స్వామివారు ఇక్కడ కొలువై తీరినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది జనం అందరికీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు ఎంతో నియమ నిష్టలతో వెలిగించిన అగ్నిని అయితే తీసుకొని హోమగుండం దగ్గరికి వెళ్తున్నారు. పెద్ద స్వామీజీ గారు ఆ అగ్నిని తన చేతులతో తీసుకొని ఎంత సంతోషంగా నాట్యం ఆడుతూ తీసుకెళ్తున్నాడో ఒకసారి మీ కనులతో చూసి ఊహించండి. చూశారు కదా, స్వామివారిని అయితే ఇక్కడికి యోగశాలకైతే తీసుకొచ్చారు. హోమగుండాలు ఇందులో ఉంటాయి. పూజ చేసి ఇక్కడ హోమగుండం అయితే వెలిగిస్తారు. స్వామివారు ఎంత సంతోషంగా చూడండి, భక్తి శ్రద్ధలతో ఆ అగ్నిని ఎత్తుకొని అక్కడ హోమగుండాల చుట్టూ తిరుగుతున్నారు. ఇక్కడ స్వామివారికి పూజలు అయితే జరిగాయి, ప్రత్యేక పూజలు. ఇక్కడ ఇప్పుడు ఆ అగ్నిని వెలిగించి ఉదయం నుంచి ఉపవాసం ఉండి కటిక ఉపవాసంతో పూజ చేస్తున్న వాళ్ళు ఇక్కడ కూర్చొని హోమగుండం అయితే స్టార్ట్ చేస్తారు. చూడండి ఎలా హోమగుండాలు వెలిగిస్తారు ఏంటనేది మనకు తెలుస్తుంది.
మీరు ఇక్కడ దండం పెట్టుకోండి, గోత్రం పేరు చెప్పండి, అందరూ అభిషేకం ఇవ్వండి. గోత్రం పేరు చెప్పండి అందరు కూడా. ఎవరి గోత్రం?
అభిషేకం కాడికి దగ్గర అభిషేకం పదార్థాలు ఉంటే.
పని చేయట్లేదు మైక్. బాబాయ్, మైక్ పని చేయట్లేదు.
ఇప్పుడు పోతే వాళ్ళు పోతారు.
మరియు నరదృష్టి నివారణార్థం, అన్ని రకాల దోషాల నివారణార్థం 33 కోట్ల దేవతల సాక్షిగా ప్రతిష్టా మహోత్సవంలో వాస్తు యంత్రాలు, సుదర్శన యంత్రాలు, సర్వ కష్ట నివారణ యంత్రాలు, ఆంజనేయ స్వామి వారి చేయాలి. రేపు మీరు పోయే పని లేదు. రేపు మన గర్భగుడిలో విగ్రహం ప్రతిష్ఠ చేశామంటే రేపు మీరు పోయే పని లేదుగా, అయ్యగారు చేయాలి కాబట్టి.
ఈ గుడి ఇంత విజయంగా పూర్తి కావడానికి కారణమైతే ఇక్కడ ఉన్నారు కదా సారు వాళ్ళు, వీళ్ళిద్దరు నవదంపతులు. ఈ సత్యనారాయణ సారు వాళ్ళు, ఆ మేడం గారు ఇద్దరు దంపతులు. వాళ్ళే ఈ గుడి కట్టడానికి కారణం ఈ సారు వాళ్ళే. వాళ్ళు ఇచ్చి వాళ్ళే ముందుకు రావడంతోనే ఈ గుడి అయితే స్టార్ట్ జరిగిందనమాట. ఇక పక్కనే ఉంది మన సర్పంచ్ గారు. తన ఈ ఊరి కోసం చాలా అంటే చాలా కృషి చేసి ఈ గుడి కోసం కూడా చాలా పట్టుదలతో ముందు నడిచి అంత విజయవంతంగా సాధించారు మన సర్పంచ్ సైదులు గారు. చాలా అంటే చాలా సంతోషంగా ఈ గుడికి చాలా విజయవంతంగా చేయడానికి చాలా ముఖ్య కారణం. ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ గుడిలో భాగమైతే అయ్యారు. ఇక్కడ యోగశాల ఇదంతా చాలా సక్రమంగా, చాలా పద్ధతిగా, చాలా సంతోషంగా అయితే ఇక్కడ జరుగుతూ ఉంది వేడుకలు. ఇక్కడ ఉన్న ఈ దంపతులు మనందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే చేయాలి. అలాగే మోరే శ్రీనివాసరావు గారు వాళ్ళ దంపతులు కూడా చాలా కృషి చేసి పట్టుదలతో ఈ గుడి పనులు అయితే పూర్తి చేశారు. ప్రతి ఒక్కరు ఈ గుడికి సహకరించిన పెద్దలు, చిన్నలు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాము. అందరూ ఉండబట్టే ఈ గుడి ఇంత విజయవంతంగా ముందుకు కొనసాగింది. మనం ఈరోజు ఇంత కనుల పండగ ఇక్కడ స్వామివారిని కొలువు తీర్చుకుంటున్నాము మనమైతే. జై శ్రీరామ్.
ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండండి ఇక, మళ్ళీ వేసిన తర్వాత తిరగద్దు మీరు ఇక ఎక్కడ. ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండండి ఇక.
3 రోజులుగా ఉపవాసం, కటిక ఉపవాసంతో వీళ్ళైతే పూజలు నిర్వహిస్తున్నారు ఈ జంటలు. ఇప్పుడు స్వామివారికి తెచ్చిన స్వామివారి విగ్రహాలకు పాలాభిషేకం, తేనె, పాలు, చక్కెర అన్నీ కలిపి పంచామృత అభిషేకం అయితే జరుగుతుంది. దానికోసం ఇక్కడ పూజ అయితే జరుగుతుంది. ఇగో తెచ్చిన విగ్రహాలు అయితే ఇక్కడ కొలువు తీరి ఉన్నాయి. ఇప్పుడు ఈ స్వామివారికి అభిషేకం చేసి తర్వాత ఇక ఊరేగింపు ఉంటుంది. తర్వాత గుళ్ళో ఆవిష్కరణ అయితే ఉంటుంది. చూడండి, పెద్ద పూజారి గారు అయితే ఫస్ట్గా స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నారు పంచామృతాలతో. ఎలా చేస్తారు అనేది మన కనులతో వీక్షించి చూద్దాము. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనం ఇలాంటి దైవ కార్యాలు అయితే చూడలేమండి. ఇది చూసిన వారందరూ ఎంతో పుణ్యం చేసుకొని ఉంటారని నేనైతే భావిస్తున్నాను. అందరం చాలా కనుల పండగ స్వామివారిని మనం ఇక్కడికి వచ్చి చూసినందుకు చాలా అంటే చాలా ఎంతో పుణ్యం చేసుకొని ఉంటాము. అందరూ ఎలా జరుగుతున్నారు అనేది చూడండి. ఇప్పుడైతే మన సత్యనారాయణ వారి దంపతులు ఇక్కడ ఫస్ట్ అభిషేకం అయితే చేస్తారు. ఈ గుడికి ఇంత ముఖ్య కారణమైన ఈ దంపతులు మనం ఎప్పుడు కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఉంటాము.
గుడి ఇంత విజయవంతంగా పూర్తి కావడానికి కారణమైన ఈ దంపతులిద్దరూ స్వామివారికి అభిషేకం చేయడం చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మనమే కాదండి, ఈ స్వామివారు కూడా చాలా సంతోషపడతారు. ఇక్కడ కొలువు తీరడానికి కారణమైన ఈ దంపతులను ఆశీర్వదిస్తారు. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్న ఈ దంపతులు చాలా సుఖంగా, సంతోషంగా, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. స్వామివారికి అభిషేకం చేసే భాగ్యం నాకు దక్కినందుకు నేనైతే చాలా చాలా సంతోషపడుతున్నాను. ఇంత అదృష్టం నాకు కలగజేసిన ఆ స్వామివారికి ఎప్పుడూ కృతజ్ఞురాలనై ఉంటాను. ఈ అదృష్టం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ రాదండి. ఈ అదృష్టం నాకు వచ్చినందుకు నేనైతే ఎప్పుడు స్వామివారికి కృతజ్ఞురాలనై ఉంటాను. జై శ్రీరామ్. స్వామివారికి అయితే అభిషేకం అయిపోయింది. ఇక్కడ ఇక మేము తెచ్చిన కొబ్బరికాయలు అయితే ఇక్కడ స్వామివారికి కొడుతున్నాము. పూజ ఇంత విజయవంతంగా పూర్తయినందుకు నాకైతే చాలా సంతోషం. ఇంకా స్వామివారికి ఊరేగింపు ఉంటుంది సాయంత్రం అయితే. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక సాయంత్రం 4 గంటల కాంచి స్వామివారి ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపు చాలా విజయవంతంగా, ఘనంగా, భక్తి శ్రద్ధలతో, కోలాటాలతో, ఆటపాటలతో, డప్పుల చప్పులతో చాలా సంతోషంగా, చాలా ఘనంగా అయితే జరుగుతుంది. తప్పకుండా నెక్స్ట్ వీడియో అయితే చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please support me channel.